한칸한칸 허리 스트레스를 해다 손재 손 터래다 퍼내리고 난다. అరే వశిష్ట అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు అందరూ బారులు తీరి ఉన్న నిండు పేరోల గంపున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప ఒక్కటి వారెవ్వరికి తెలియని సత్యము నీ ఒక్కరికే తెలియనట్లు నీ ఒక్కరు మగమనే పొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంతత కూర్చి అవునవును నిరంతరము ఆ రాజులు ఇంట్లో చేరుచు ఇచ్చకంపులాడుచు పొట్ట పోషించుకోనందలక హరిశ్చంద్రునిపై నీకి అభిమానము నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుడుకు నీకు రవ్వంత అయిన సిగ్గు లేదా అవునులే నీకేన సిగ్గు నిరంతరము బ్రహ్మను ఆపాదించుకొని లోకంపని పేరు పేర వెలికొందుచు బోరావుతి అవలంబించు వారు జాతుక రక్తమల కట్టి పుట్ట కూటికై పెట్టి చౌకరి చేయచు వారి చే భూరి విరాలమనగా మాన్యమల కైకొన్నా నీ విప్రులక సిగ్గు ఎగ్గులేని నీవు మాకే ఎగ్గు కావించి ఒక సామాన్యమానముని సత్య సంతుడని నిండు సమయందు నొక్కించిగా నీ సత్యవ్రత ప్రసంగం మనకు ఉత్తరువుగా వశిష్ఠుడి నుడివిన హరిశ్చంద్రుని సత్య సంతత నా పరిచింతనంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచే పొందము వేటికు సిద్ధపడిన పశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురుకు కలుకు కలహమును చూచి ఆనందించేదివిగా శోధికార గర్వాన్మత్త వ్యర్థ ప్రలాపే మే మందరమని ఇన్నొక పెద్ద చేసి ఆ చింతామాని పీఠం బనందు ఉంచి నందులకు పొగరచాయ్ కంట కావురమను గుడ్డు వచ్చి పెళ్ల నెక్కెనిచ్చేడు చందంపూనా మమ్ములిని అధిక్షేపించి నీ పరుమే పాటితో మేం మెరుగనది కాదు అర్థరాత్రమనా గౌతమున పట్టణ సాత్వీయను చేపట్ట పేరోస ఉన్న కామాంతుడవు చెట్ట చివరకు ఆ మునిపుంగౌడ గౌతముని చే దేహం అంత కన్నుల వైమకు సాపగ్రస్తుండవైనా నీవు మాకు నీతి వాక్యములు తెలుపుట బాగు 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 అయినను ఓరి దేవేంద్ర నీకి ఈ అధికారం శాశ్వతమని తలంచితివి బోలు ఎన్నడ నీ వా చింతమని పీఠంబనుకు అనర్హుడు అని మామనంబనుకు నాడే నీ మూట ముల్లె చంకర పెట్టుకుని హలో లక్షణాయని కారణ వ్రాతములకు పోవలసిన వాడి కారణ వ్రాతములకు పోవలసిన వాడివి అయిన నువ్వు ఓరి దేవేంద్ర నీ సమక్షమున వశిష్ఠుని పూర్వపక్షమును చేసి హరిశ్చంద్రుని వంకించదనని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యంబుగా దానిని నేను నిర్వహించదు లోకము అనావశ్యముగా నన్ను మహాకోపిష్టిననియు నా కన్నులు కన్నులగా చేసిన ప్రతిజ్ఞ నెరవేర్ప తపశక్తిని ధారవోసి బ్రహ్మత్వమును నిలుపుకున్న జాలకున్నాడని గాని నా ఈ తపశ్శక్తి యొక్క సార్థకత ఎందని పరమార్థతను ఎవరు రింగుతరు నా తలంపులన్నీ లోక లోకములే కావుని జగదక నన్ను గాయత్రీ దేవిశ్వత్రుండనైనా నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండ ఎవ్వరేమన్నాను ఏమనుకున్నాను నాకేమి భయము నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమనే చాటుచుండ్రు మానవుడంత శక్తివంతుడో ఈ లోకమునకు తెలుపుడికై ప్రేరితమైన స్వర్గముకు ప్రతి రూపంగా వేరొక స్వర్గము నిర్మించే అందు అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రులకు అపజయ కదు బుక్ సంతతి దివ్య తపస్ ప్రసృష్టిం ప్రతిసృష్టిం ఘటయ त बारो सीता रंथम హరిశ్చంద్రుడట స్వచ్ఛ సంతుడట తోనెరుగునట కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములకు అరుషడ్ వర్గములకు జయించిన మానవుడు ఉండేది కదా నాకు అప్రమత్తత అంతే కాదు నిరంతరము అర్థాపేక్షిత అటు సామంతులను ఇటు ప్రజానికము కప్పమను నెపమను ఒక్కసము నింపుకొనిచున్న ఈ చక్రవర్తుల ఆసత్య సంతం అందునికై హరిశ్చంద్రుని మనం ఆకర్షించుటకై ప్రప్రథమముగా శృంగార రూపరేఖ విలాసుని యొక్క మాతాంగ సృజించదా ఓ చక్రవర్తి అయిన హరిశ్చంద్రుని మన ఆశ్రమ ప్రాంతములకు వచ్చినట్లు పన్నుగడ పనినాడ అతని మనం ఆకర్షించుటకై నిన్ను నేను సృజించుని నీ సంగీత గాన కళా కౌశలంబుల చేత ఎటులైనా ఎటులైనా ఎదుట నీ సంగీత గాన కళా కౌశలంబులు ఎట్లు నా ఎదుట ప్రదర్శించు మన ఆశ్రమమునందు ఇప్పుడు నా ద్వితీయ కర్తవ్యము రాజ్య పోలనలో నిమగ్నమైన హరిశ్చంద్రుని వేటకు రప్పించుటై క్రూర మాయా మృగములను సృజించదా 수화, 서바, 가자, 맞대봐, 팔로가만아라, 훈도, 맞대봐, 훈도, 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 � ఈ క్రూర మృగములు చేయు అలజడిని అప్పటికైనా అరణ్యమని వచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాక మానడు ఇంకా నేను త్వరపడి హరిశ్చంద్రుని ఆస్థానం పోయి ముందు యజ్ఞార్థమై కొంత ధనము యాచించి అది తనకడనే దాచివచ్చదా అది రాబోవు కాలమునకు